Okay guys, the game.
Virat Kohli, 51st century.
Hi అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. మార్నింగ్ అరౌండ్ 9, 9:30 అట్లా అవుతుంది. పిల్లలు, మా హస్బెండ్ అయితే ఇంకా ఎవరు లేవలేదు. నేను బ్రేక్ఫాస్ట్ కోసం రెడీ చేసుకుంటున్నాను. మ్యాక్సిమం సండే రోజు అయితే ఇంట్లో పెద్దగా ఏం బ్యాటర్స్ ఉండవు. వీక్ అంతా అదే కదా, ఇడ్లీ దోశ అవే బ్యాటర్ కదా అని చెప్పేసి సండే అండ్ సాటర్డే మ్యాక్సిమం అయితే సండే రోజు అయితే కొంచెం ఏమైనా చేయటానికే చూస్తాను. బట్ ఆ రోజు ఇంట్లో కొంచెం dosa, normal dosa batter and ragi dosa batter రెండు ఉన్నాయన్నమాట. సో ఇంకా ఈరోజు ఫినిష్ చేసుకుంటే ఇది మళ్ళీ మండే నుంచి మళ్ళీ ఇడ్లీకి దోశకి వేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఆ పిండితో punugulu ఉంటాయి కదా, చిన్న చిన్న punugulu, అవి వేద్దాం కదా అని ప్రిపేర్ చేసుకుంటున్నా. దానికోసం అయితే ఫస్ట్ ఒక ఆనియన్ అండ్ పచ్చిమిర్చి అయితే చాపర్లో మంచిగా సన్నగా చాప్ చేసుకున్నా. దాని తర్వాత నేను యాక్చువల్గా punugulu ఇవేవి కూడా మైదా పిండి వాటిలతో వెయ్యను. మ్యాక్సిమం ఇంట్లో ఉన్న అన్ని పిండ్లు వేస్తాను. అలా గోధుమ పిండి, తర్వాత కొంచెం ఓట్స్ పౌడర్ ఉంటుంది కదా, ఓట్స్ పౌడర్, కొంచెం జొన్న పిండి, కొంచెం వరి పిండి, ఇవన్నీ కూడా వేసుకున్నాను. ఆల్రెడీ ఇది రాగి దోశ బ్యాటర్ అని చెప్పాను కదా, సో అందుకే రాగి ఫ్లోర్ వేసుకోవాలా, లేకపోతే రాగి ఫ్లోర్ కూడా వేసుకుంటాను. ఇవన్నీ వేసుకొని కొంచెం సోడా ఉప్పు, కొంచెం నార్మల్ ఉప్పు యాడ్ చేసుకొని ఇవన్నీ ఫస్ట్ బాగా కలుపుకున్నాను. దాని తర్వాత కర్డ్ యాడ్ చేసుకుంటున్నాను. కర్డ్ యాడ్ చేస్తే బాగుంటాయి కాబట్టి ఇన్స్టెంట్గా చేసుకునే వాటికి మంచిగా పులుస్తాయి. సో కర్డ్ యాడ్ చేసుకొని ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని వీటిని చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకుంటున్నాను. నార్మల్ వీక్ డేస్లో మ్యాక్సిమం ఇడ్లీ ఆర్ దోశ, లేకపోతే oats, daily over night oats ఉంటాయి కాబట్టి ఓట్స్, లేకపోతే బాయిల్డ్ ఎగ్స్ ఇట్లాంటివే ఉంటాయి. బట్ కొంచెం సండేనే పూరీ కానివ్వండి, ఇట్లాంటి డీప్ ఫ్రైస్ ఏదన్నా సండే మార్నింగే చేస్తాను కొంచెం. సో ఇంకా పిల్లలు, మా హస్బెండ్ అప్పుడే లేచారు, ఇంకా వాళ్ళ కోసం అయితే ఇంకా రెడీ చేస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది.
ఓకేనా? దీనికి నేను కాంబినేషన్ వచ్చేసి ఇక్కడ అల్లం చట్నీ చేసుకుంటున్నాను. ఈ మధ్య మరీ పల్లీ చట్నీ ఏం తినట్లేదు. నార్మల్గానే మేము పల్లీల్లో కొంచెం పుట్నాలు కూడా వేస్తాను చట్నీ చేసేటప్పుడు. బట్ ఇప్పుడు పల్లీలు ఇంకా విడిగా కూడా తింటున్నారు, మళ్ళీ చట్నీలో కూడా సేమ్ పల్లీలే ఎందుకని పల్లీ చట్నీ కొంచెం తగ్గించాము. ఇక్కడ దీని ఫస్ట్ అయితే నేను బాండీ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని కొంచెం వేగాక ఎండుమిర్చి అండ్ కొంచెం అల్లం, ఒక 2 ఇంచుల అల్లం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నా. దాని తర్వాత ఈ కంప్లీట్గా చల్లారిన తర్వాత కొంచెం చింతపండు, కొంచెం ఉప్పు అండ్ బెల్లం, మన రుచికి సరిపడా బెల్లం వేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మంచిగా ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా పేస్ట్ లాగా. సో పిల్లలు కూడా తింటారు కాబట్టి నేనైతే కొంచెం బెల్లమే ఎక్కువే వేసానండి, మరి అంత స్పైసీగా చేసుకోలేదు. మీరు కావాలి అంటే దీనికి తాలింపు పెట్టుకోవచ్చు, పోపు పెట్టుకోవచ్చు, లేదు అంటే అలానే తినేయచ్చు. మేమైతే డైరెక్ట్గానే తినేసాము. దాని తర్వాత ఇంకా కంపల్సరీ ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిందంటే కాఫీ అయితే ఉంటుంది కదా. సో నేనైతే కాఫీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. పిల్లలైతే ఆడుకుంటున్నారు. ఇంకా వాళ్ళు కూడా బ్రేక్ఫాస్ట్ అది ఫినిష్ చేసి ఆడుకుంటున్నారు. యాక్చువల్గా వాళ్ళకి ఎక్కువ ఆన్లైన్ క్లాసెస్ అట్లానే జరుగుతున్నాయి. నెక్స్ట్ వీక్ నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి వాళ్ళకి. సో ఇంకా ఆన్లైన్ క్లాసెస్ ఇక్కడ కొంచెం రిలాక్స్డ్గానే ఉన్నారు. ఆల్రెడీ అంతా ప్రిపేర్ అయిపోయి ఉన్నారు. ఆల్రెడీ ప్రీ ఫైనల్స్ అవి రాశారు కాబట్టి కొంచెం రిలాక్స్డ్గానే ఉన్నారు. మరీ అంత ఎగ్జామ్స్ ఆ ప్రెషరు అట్లయితే ఏం లేదు ఇంట్లో. సో కాఫీ అది కలిపిన తర్వాత మా హస్బెండ్ వచ్చారనమాట. పద నేనే 2 కప్స్ తీసుకొస్తానులే రా అనేసి. సో కంపల్సరీ అయితే మ్యాక్సిమం ఇంట్లో ఉన్నాము అంటే కలిసే బ్రేక్ఫాస్ట్, లంచెస్ ఏవైనా అన్నీ కలిసే తింటాము. కొంచెం సేపు అయితే డెఫినెట్గా టైం స్పెండ్ చేస్తుంటాము. ఇంకా ఎంత బిజీగా ఉన్నా ఎలా ఉన్నా ఎలాగో వీక్ డేస్లో ఆఫ్టర్నూన్ డే టైం అంతా ఆఫీస్తోనే ఉంటారు కాబట్టి మ్యాక్సిమం వీకెండ్లో అయితే మాత్రం కలిసే ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంటాము. ఇక్కడైతే ఇంక పిల్లలు ఏదో టీవీ చూస్తున్నారు, చెప్పాను కొంచెం రిలాక్స్డ్గానే ఉన్నారు అని చెప్పేసి. సో ఇంక ఇక్కడైతే కాఫీ తాగుతున్నాము. సండే కదా, కొంచెం అంత టైం అయితే అంత కరెక్ట్గా ఏం ఫాలో అవ్వము. నార్మల్గా అయితే 8 o'clock కల్లా బ్రేక్ఫాస్ట్ అయిపోయి అట్లా ఉంటుంది కదా. బట్ సండే అంటే కొంచెం టైం అటు ఇటు అవుతుంటుంది. సో కాఫీ అది తాగిన తర్వాత ఇంకా మా అబ్బాయి ఎలా అంటే బ్రేక్ఫాస్ట్ అయినా డిన్నర్ అయినా లంచ్ అయినా ఏదైనా పెట్టింది పెట్టినట్టు కంప్లీట్గా తినడు. ప్లస్ అవి punugulu కొంచెం రాగి బ్యాటర్ కూడా యూజ్ చేసాం కాబట్టి కొంచెం బ్లాక్గా ఉన్నాయి కదా, వాడికి అసలు నచ్చలేదు. టేస్ట్ బాగానే ఉంది బట్ వాడికి నచ్చలేదు. నార్మల్గానే వాడు ఒక 2 ఇడ్లీ పెడితే ఒక ఇడ్లీ తింటాడు, ఒక దోశ పెడితే హాఫ్ దోశ తింటాడు. మళ్ళీ వచ్చి హాఫ్ అన్ అవర్ కూడా అవ్వలేదు, బ్రేక్ఫాస్ట్ టైం అయిపోయి నాకు మళ్ళీ ఆకలి అవుతుంది, నేను బ్రెడ్ టోస్ట్ చేసుకుంటాను అని చెప్పేసి వచ్చాడు. ఈ మధ్య బ్రెడ్ టోస్ట్ చేసుకోవటం బాగా వచ్చింది. సో అందుకే మ్యాక్సిమం ఇంకా వాడే చేసుకుంటాడనమాట. ఇంట్లో బ్రెడ్ ఉంది అంటే నార్మల్గా బటర్ యూజ్ చేస్తాడు, బట్ బటర్ అయిపోయిందని చెప్పేసి నేను నెయ్యి వేసుకోరా అంటే నెయ్యి వేసుకుంటున్నాడు. ఫస్ట్ అది ఏదైతే ఉందో స్లైసెస్ దానికి ఫస్ట్ నార్మల్గా మనమైతే ప్యాన్ మీద అది బటర్ వేసుకొని దాని మీద బ్రెడ్ పెట్టుకుంటాం కదా. ఇంకా వాడికి అట్లా కాకుండా వాడు బ్రెడ్కే మొత్తం బటర్ అదంతా అప్లై చేసి దాన్ని ప్యాన్ మీద పెట్టుకొని హీట్ చేసుకుంటాడు. సరే వాడు ఇంకా అలవాటు అవుతుంటుంది, ఏదో ఒకటి చేసుకుంటున్నాను హెల్ప్ చేస్తున్నారు అన్నట్లు నేను కూడా వాడికి ఎలా కంఫర్ట్ ఉంటే అట్లానే చేసుకోమంటాను. సో వాడు ఇంకా అట్లా బ్రెడ్ టోస్ట్ చేసుకొని వెళ్ళిపోయాడు. దాని తర్వాత ఇంకా లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మధ్య కొంచెం బర్డ్ ఫ్లూ అది అంటున్నారు కదా, సో చాలా డేస్ అవుతుంది చికెన్ అయితే ఇంట్లో ఏం తెచ్చుకోవట్లేదు, బయట కూడా ఏం ఆర్డర్ పెట్టుకుని అట్లా తినట్లేదు. సో ఈరోజు కూడా నా వెజే ప్రిపేర్ చేస్తున్నాను. సో సండే అంటే మ్యాక్సిమం అయితే కొంచెం ఏదన్నా డిఫరెంట్గానే చేస్తాను, అంటే నార్మల్ కర్రీస్ లాగా కాకుండా. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో అన్ని వెజిటేబుల్స్ కట్ చేసి వేసుకున్నాను. ఆలు, క్యారెట్, ఇంకా క్యాలీఫ్లవర్, బీన్స్, కొంచెం ఆనియన్స్, ఇంకేంటి అది ఉంటుంది కదా సోయా చంక్స్, ఇవన్నీ వేసుకున్నాను ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా. తర్వాత దానిలో కొంచెం పుదీనా, కొంచెం ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పౌడరు, బిర్యానీ మసాలా ఉంటుంది కదా, షాహీ బిర్యానీ మసాలా, ఇవన్నీ యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకుంటున్నాను. యాక్చువల్గా నేను వచ్చేసి ఇక్కడ వెజిటేబుల్ dum biryani లాగా చేసుకుంటున్నాము. తర్వాత దానిలో కర్డ్ యాడ్ చేసుకొని ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ కూడా వేసుకొని దీనిలో నేను ఆయిల్ కూడా వేసాను, ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. ఇవన్నీ కూడా మంచిగా ఈ ముక్కలకి పట్టేలాగా ఇవన్నీ మంచిగా కలిపేసుకొని మీరు ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే దానికి రెస్ట్ ఇచ్చారంటే మంచిగా అయితే ఇవన్నీ కూడా మసాలా అంతా కూడా ముక్కలకు పట్టి తొందరగా మంచిగా కుక్ అవుతుంది. దాని తర్వాత నేను బిర్యానీ అయితే ఇక్కడ రైస్ అయితే నేను కుక్ చేసుకుంటున్నాను. దానికోసం ఫస్ట్ వాటర్ పెట్టేసుకొని దానిలో కొంచెం పుదీనా అండ్ ఈ స్పైసెస్ అన్నీ ఉంటాయి కదా, బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని దీన్ని మనం ఏదైతే బాస్మతి రైస్ ఉందో దీన్ని మనం కుక్ చేసుకోవాలి. ఆల్రెడీ రైస్ నేను ఒక 10 మినిట్స్ వాటర్లో సోక్ చేసి పెట్టుకున్నాను. ఇది ఆల్మోస్ట్ ఒక 60 to 70% rice అనేది కుక్ చేసుకోండి మంచిగా. ఇక్కడ నేను dum biryani చేస్తున్నాను. నాకు ఎందుకో నార్మల్గా ఇట్లా దమ్ పెట్టుకొని చేస్తేనే ఈజీగా అనిపిస్తుంది. దాని తర్వాత నేను ఇంకా ఈలోపు పన్నీర్ ఉంటుంది కదా, సో పన్నీర్ కూడా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. పన్నీర్ ఫ్రై చేస్తే ఒక టేస్ట్, ఫ్రై చేయకుండా నార్మల్ పన్నీర్ ఒక టేస్ట్ ఉంటుంది. బట్ దీనికైతే నేను పన్నీర్ ఫ్రై చేసుకున్నాను. ఇక్కడ రైస్ కూడా ఆల్మోస్ట్ కుక్ అయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవన్నీ మంచిగా కూడా ఫిల్టర్ చేసేసుకున్నాను.
వడపోసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత అయితే మళ్ళీ మనం ఇంకొక బాండీ పెట్టేసుకొని కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాక, నేను ఇందాక జీడిపప్పు ఫ్రై చేయటం మర్చిపోయాను. సో అందుకని చెప్పేసి నేను జీడిపప్పు ఫ్రై చేస్తున్నాను. లేదు అంటే మీరు పన్నీర్తో పాటే ముందే ఫ్రై చేసేసుకోవచ్చు. సో జీడిపప్పు కూడా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని మనం ఆల్రెడీ ఏదైతే మ్యారినేట్ చేసి పెట్టుకున్నామో వెజిటేబుల్స్, ఇవి వెజిటేబుల్స్ అన్నీ కూడా ఈ నెయ్యిలో బాగా కుక్ అయ్యేలాగా, ఇది కూడా ఆల్మోస్ట్ 60 to 70% vegetables అన్నీ కూడా కుక్ అయ్యేలాగా చూసుకోవాలి. కొంచెం కుక్ అయిన తర్వాత నేను దీనిలో ఫస్ట్ టమాటో యాడ్ చేయలేదు, మ్యారినేట్ చేసుకునేటప్పుడు టమాటో వేయలా, అందుకని చెప్పేసి ఇప్పుడు ఒక 2 టమాటోస్ అనేది ఇలా కట్ చేసేసుకొని టమాటోస్ యాడ్ చేసుకున్నాను. టమాటోస్ కొంచెం తొందరగానే మగ్గిపోతాయి కాబట్టి ముందే వేసుకోవాలి, వేసుకుంటే పేస్ట్ లాగా అయిపోతుంది అనేసి. టమాటోస్ వేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ లిడ్ పెట్టేసుకొని మళ్ళీ కొంతసేపు కుక్ చేసుకోండి. ఇక్కడ నేను చెక్ చేసుకుంటున్నాను. క్యారెట్ ముక్క చూడండి, జస్ట్ ఇట్లా ప్రెస్ చేస్తే మంచిగా కుక్ అయింది, ఆల్మోస్ట్ 60 to 70%. ఇప్పుడు మనము ఆల్రెడీ ఏదైతే కుక్ చేసి పెట్టుకున్నామో మనం ఈ రైస్ వేసుకొని మంచిగా దమ్ చేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి. మంచిగా కొంచెం సండేస్ ఎట్లా అయినా డైలీ అదే రొటీన్ కర్రీస్ లాగా కాకుండా సండేస్ కొంచెం డిఫరెంట్గానే చేసుకుంటాం కాబట్టి ఈజీగా ఉంటుంది. వెజిటేబుల్స్ అన్నీ ఉంటాయి కాబట్టి పిల్లలకు కూడా హెల్తీగానే ఉంటుంది. రైస్ వేసుకున్నాక పైన నేను కొంచెం పుదీనా, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ ఏవైతే మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నామో పన్నీరు, జీడిపప్పు ఇవన్నీ వేసి కొంచెం గార్నిష్ చేసుకొని, నేను ఆల్రెడీ మనం రైస్ కుక్ ఉడికించుకున్నాం కదా వాటర్, ఆ వాటర్ అరౌండ్ ఒక చిన్న గ్లాస్ అయితే వేసుకున్నాను. అవి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఇవన్నీ కూడా అరౌండ్ 10 to 15 minutes dum చేసుకున్నామంటే మన రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా చేయండి, మంచిగా పొడి పొడిగా నీట్గా వస్తుంది. ఎక్కడ రైస్ ముద్ద అవటం కానీ అట్లుండదు. దీనికి వచ్చేసి నేను కాంబినేషను బంగాళాదుంప అదే ఆలు కర్రీ చేసుకున్నాను. దాని తర్వాత అయితే పిల్లలు అయితే ఆల్రెడీ లంచ్ చేశారండి. టైం వచ్చేసి అరౌండ్ 1:30 to 2 అట్లా అవుతుంది. వాళ్ళ డాడీ బయటికి వెళ్ళాడు యాక్చువల్గా. నేను తను వచ్చేసరికి లేట్ అవుతుంది, వాళ్ళకి ఆకలి అవుతుంది అని చెప్పేసి వాళ్ళిద్దరైతే ముందే తినేశారు. లేదు అంటే అందరం కలిపి ఒకేసారి తింటాము. సో ఇంక అప్పటికే 2 అవుతుందిలే, ఇంకా వాళ్ళని తినేయమంటే తినేసారు. ఇంక మేమిద్దరమే ఉన్నాము. తను వచ్చిన తర్వాత ఇంకా మేము కూడా ఇక్కడ లంచ్ చేస్తున్నాము. సో సండే కదా, ప్లస్ ఆ రోజు క్రికెట్ మ్యాచ్ కూడా ఉంది కాబట్టి మా పిల్లలు ఇంక అప్పటికే 2 o'clock అవుతుంది, టాస్ అది వేస్తున్నారని చెప్పేసి వాళ్ళైతే టీవీ చూస్తున్నారు. నేనైతే వెజ్జే చేశాను కానీ సో ఆపోజిట్ ఫ్లాట్ అమ్మాయి తను చికెన్ కుక్ చేశా అని చెప్పేసి చికెన్ అని కొంచెం బగారా రైస్ ఇచ్చింది. సో మా హస్బెండ్ అదే అడుగుతున్నాను, చికెన్ ఉంది కొంచెం తింటావా అని చెప్పేసి. సో అదే దాని డిస్కషన్ అదే అనమాట, నువ్వు కుక్ చేయలేదా, వేరే వాళ్ళు కుక్ చేశారైతే ఆబ్వియస్గా తింటాను అని చెప్తాను, కామెడీ చేస్తున్నారు అక్కడ. సో ఇంకా అదే అనమాట డిస్కషన్. సో తనకి కొంచెం చికెన్ వేసిన తర్వాత ఇంకా నేను కూడా ఒక పీసే వేసుకున్నాను, ఎక్కువైతే తినలేదు. సో పిల్లలే తిన్నారు.
మ్యాక్సిమం ఇంకా ఇక్కడ చూడండి, దానిలో క్యారెట్ అవన్నీ ఉంటాయి కదా, క్యారెట్ చికెన్ పీసులు ఇవన్నీ ఉంటాయి కదా. సమన్వికి ఇస్తుంటే సాయి అసలు ఇవ్వనివ్వకుండా ఎలా లాక్కుని దానికి ఇచ్చే ప్రతి పీసు వాడే తీసుకుంటున్నాడు. మ్యాక్సిమం ఇంకా వాళ్ళ డాడీ అంతే, తన ప్లేట్లో ఏదన్నా ఉన్నాయంటే కొంచెం మంచిగా పిల్లలకి ఇవి ఇష్టంగా తింటారు అని అనిపిస్తే వాళ్ళకే ఇస్తుంటాడనమాట. సో సాయి ప్రతిదీ దానికి ఇవ్వకుండా లాక్కుంటున్నాడు. అబ్బాయిలే కొంచెం రౌడీలాగా ఉంటారు కదా అమ్మాయిలతో కంపేర్ చేసినప్పుడు. సో అట్లయితే లంచ్ అయితే ఫినిష్ చేసుకున్నాము. టైం వచ్చేసి 2:30 అవుతుంది. సండే క్రికెట్ మ్యాచ్ ఉంది. నార్మల్ క్రికెట్ మ్యాచే చూస్తాను నేను. నాకు క్రికెట్ అంటే పిచ్చి, ఇప్పుడనే కాదు, నా చిన్నప్పుడు మ్యాక్సిమం నాకు 10th class ఆ టైం ఇంకా అంతకన్నా ముందు నుంచే నాకు ఫుల్ పిచ్ అనమాట క్రికెట్ అంటే. అది కూడా ఇంక ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే ఎట్లుంటుంది అసలు మిస్ అవుతామా, అసలే మిస్ అవ్వను నేను. మా ఇంట్లో ఏదైనా మూవీ చూడాలి, కొంచెం మంచి మూవీ, కొంచెం అట్లా లేదా ఇట్లా మ్యాచ్ చూడాలంటే ఫస్ట్ కొంచెం థియేటర్ అట్మాస్ఫియర్ చేస్తారు మా పిల్లలు. మొత్తం ఇంటిలో మొత్తం ఉన్న కర్టన్స్ అన్నీ వేసేసి, డోర్స్ అన్నీ క్లోజ్ చేసి, లైట్స్ ఆఫ్ చేసి, చూడండి ఒక థియేటర్లో చూస్తున్న ఫీలింగ్ వస్తుంది కదా. సో ఇట్లానే చేస్తారు ఏదైనా మూవీ చూడాలన్నా కూడా. సో ఇక్కడైతే బ్యాటింగ్ స్టార్ట్ అయిపోయింది పాకిస్తాన్ది. చెప్పాను కదా నాకు చాలా ఇష్టం క్రికెట్ అంటే. ఊళ్ళో 2000 ఆ టైంలో, ఇంకా కొంచెం దానికన్నా ఒక 1-2 ఇయర్స్ ముందే అనుకోండి, ఒకటి ఉండేది. ఎట్లా అంటే ఊరికి ఒకటే ఒక BSNL landline ఇచ్చేవాళ్ళనమాట. ఊరికి ఒకటే ఉండేది, ఆ ల్యాండ్లైన్ మాకే ఉండేది. అయితే ఆ ల్యాండ్లైన్ వర్క్ చేయటానికి పెద్ద ప్రాసెస్ ఉండేది. ఒక సెల్ టవర్ ఉండేది. ఎక్కడైతే ఆ మొబైల్ ఆ ల్యాండ్లైన్ ఉంటుందో ఆ ఇంటి దగ్గర ఒక సెల్ టవర్ వేసేవాళ్ళు. పెద్ద పెద్ద బ్యాటరీస్, సోలార్ ప్లేటు చాలా ఉండేదన్నమాట. దానికోసం మేమైతే ఒక రూమే కట్టించుకున్నాము మా ఇంట్లో. ఆ బ్యాటరీస్ పెట్టుకోవటానికి, అవన్నీ కూడా ఫోన్కి సంబంధించిన ఎక్విప్మెంట్ పెట్టుకోవడానికి ఒక అది పెట్టి రూమే కట్టించారనమాట. అయితే ఆ సోలార్ ప్లేట్ ఉండేది. ఎప్పుడన్నా ఇంకా పల్లెటూరు అంటే ఫుల్ పవర్ కట్ ఉంటుంది కదా, పవర్ కట్ అవుతుండేది. మేము ఆ సోలార్ ప్లేట్ యూజ్ చేసుకొని మొత్తం ఇంకా సోలార్ ప్లేట్తో వర్క్ చేస్తుంది కదా టీవీ, అది రన్ అవుతుంది కదా సమ్మర్లో అంటే ఫుల్ ఎండ ఉండి మంచిగా క్రికెట్ మ్యాచ్ ఉన్న రోజైతే దాన్ని పెట్టుకొని మొత్తం అందరూ ఇంకా క్రికెట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ వచ్చేవాళ్ళు. ఊర్లో ఏముంది ఇట్లా రూమ్స్ లాగా ఇట్లా ఏమి ఉండదు కదా, బయట వరండానే కదా, వరండాలో ఉండేది టీవీ. మొత్తం కూడా ఒక 50 మంది 100 మంది పట్టే అంత అట్లా పెద్ద పెద్ద వరండాస్ కదా, దానిలో కూర్చొని చూసేవాళ్ళు మ్యాచ్. బాగా ఇంట్రెస్ట్, నా ఫేవరెట్ అనమాట. మా ఫస్ట్ ఫేవరెట్ క్రికెటర్ ఎవరంటే గంగూలీయే. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఫస్ట్ ఎవరంటే గంగూలీయే, చాలా ఇష్టం.
అప్పుడు ఇండియా టుడే బుక్స్ వచ్చాయి మాకు. కొంచెం వీక్లీ బుక్స్, మంత్లీ బుక్స్ ఇవన్నీ మెంబర్షిప్ తీసుకునేవాడు మా పెద్దనాన్న. ఆ బుక్స్ అన్నీ వచ్చేవి ఇంటికి. వాటిల్లో గంగూలీ క్లిప్పింగ్స్ ఏ ఉన్నా కూడా మొత్తం అన్నీ కట్ చేసుకొని నేను ఫైల్ చేసుకునేదాన్ని. ఈవెన్ మా మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఉంది అది చాలా ఉంది. మా పెద్దనాన్న వాళ్ళ ఇంట్లో ఆ పేపర్స్ అవన్నీ ఉండేవి. చాలా ఇష్టం. అందుకే ఇంకా మధ్యలో కొన్ని రోజులైతే చూడలేదు నేను జాబ్ చేసి. ఆ టైంలో అయితే ఇంకా టీవీ అట్లా ఏం ఉండేది కదా, హాస్టల్లో ఉండేటప్పుడైతే చూడలేదులే. కానీ మళ్ళీ మ్యారేజ్ అయిన దగ్గర నుంచి అయితే మళ్ళీ చూస్తున్నాను. లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి అయితే ఫుల్ ప్రతి మ్యాచ్, ప్రతి టూరు చూస్తాను. ఇప్పుడు ఐపీఎల్లో అందరి మ్యాచ్లు చూస్తాను. ఇప్పుడు ఐసీసీ టోర్నమెంట్లో కూడా అది ఎవరైనా ఆడనివ్వండి, ఆఫ్ఘనిస్తాన్ ఆడనివ్వండి, బంగ్లాదేశ్ ఆడనివ్వండి, ఎవరైనా ఆడనివ్వండి, నేనైతే కంప్లీట్ అయిపోయింది దాకా చూస్తాను 100 ఓవర్స్ కూడా. ప్లస్ నాకు కొంచెం సాయికి అది ఏదో కొంచెం టైం పాస్గా ఏదో ఫిజికల్ ఎక్సర్సైజ్ లాగా కాకుండా క్రికెట్ని కొంచెం సీరియస్గానే నేర్పించాలని ఉంది. సో అందుకని చెప్పేసి కొంచెం వాడికి ఆ ఇంట్రెస్ట్ అది అట్లానే ఉండాలి, ఇంట్లో ఆ అట్మాస్ఫియర్ ఉండాలి అని చెప్పేసి. సో క్రికెట్ మ్యాచ్ ఉంది అంటే డెఫినెట్గా పెడతాను. వాడు ఇండియా బ్యాటింగ్ కాదు కదా అంటాడు. ఇండియా బ్యాటింగ్ కాదంటే కాదు, కానీ ఇండియా బౌలింగ్ చేస్తుంది కదా, సో వాళ్ళు ఎలా బౌలింగ్ చేస్తున్నారు ఏంటి అవన్నీ చూడు అని చెప్పేసి వాడిని కూర్చోబెడతాను. సో ఇంక అందుకే కొంచెం మ్యాక్సిమం అయితే మ్యాచ్లు ఉన్నాయి అంటే వాళ్ళని ఇంకా చదువుకున్నంతసేపు చదువుకున్నాక తర్వాత మ్యాచ్ ఉంది చూస్తామంటే మాత్రం చూడనిస్తాను. ఇక్కడ కొంచెం క్రికెట్ మ్యాచ్ అంటే ఇట్లా పాప్కార్న్లు, కూల్ డ్రింక్స్ ఇట్లా కదా, ఏదో కూల్ డ్రింక్ యాడ్ వచ్చిందనమాట. సో మ్యాచ్ స్టార్ట్ అయ్యే ముందు ఇవన్నీ పెట్టుకొని కూర్చోండి అని కామెంటరీ చెప్తుంటే వాళ్ళు కూడా కూల్ డ్రింక్స్ కావాలన్నారు. నో కూల్ డ్రింక్స్ అట్లా ఏమొద్దు, కొంచెం లెమన్ వాటర్ ప్రిపేర్ చేసుకుందురులే అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టారు. ఒక బాటిల్ పెట్టి లెమన్ వాటర్ వాళ్ళే ప్రిపేర్ చేస్తున్నారు. చూశారు కదా ఆల్రెడీ వీడియోలో, వాళ్ళే ప్రిపేర్ చేసి ఇచ్చారు. నేను వెళ్ళి కొంచెం హెల్ప్ చేసి, వాళ్ళకి ఎంత వేయాలో షుగర్ తెలియదు కదా, జస్ట్ 1 టేబుల్ స్పూన్ 1 టేబుల్ స్పూన్ వేసుకున్నారు. అంత తక్కువ వేసుకుంటే టేస్టే ఉండదు కదా. కొంచెం వేసి అట్లా వాటర్ అది ప్రిపేర్ చేసుకొని మంచిగా తాగారు. దాని తర్వాత ఇంకా పనులన్నీ నేను ఇంట్లో ఏ పని చేసుకుంటున్నా అన్నీ నాకు మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా టీవీ మీదే ఉంటుంది మ్యాచ్ ఉంది అంటే. ఇక్కడ వచ్చేసి యాక్చువల్గా థర్డ్ ఎంపైర్కి ఇచ్చారనమాట, అవుటా కాదా అని చెప్పేసి డిఆర్ఎస్ అడిగి, సో అవుట్ అని డిక్లేర్ చేసిన తర్వాత పాకిస్తాన్ బ్యాటింగ్ అవుట్ అని చెప్పిన తర్వాత దానికోసం అనమాట మేము వైఫై అవి ఇచ్చుకుంటున్నాం. దాని గురించి ఏదో డిస్కషన్లు అనమాట, అవుట్ ఇవ్వాలి అవుట్ ఇవ్వాలి అని చెప్పేసి, అవుట్ అవ్వాలి అవుట్ అవ్వాలి అనేసి అక్కడ కొంచెం ప్రేయర్స్ జరుగుతున్నాయి. అందరూ అంతే కదండి, నార్మల్ మ్యాచ్ అంటే క్రికెట్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అది. నార్మల్ మ్యాచ్ అంటేనే ఇంట్రెస్ట్గా చూస్తాము. అది కూడా ఇంక ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే ఇంకా అది ఫుల్ నేషనల్ వైడ్గా ఆ ఫీలింగ్ ఉంటుంది కదా, ఇండియా పాకిస్తాన్ అదేదైతే ఉంటుందో ఫస్ట్ నుంచి కూడా మనకి అది ఇంకా ఎక్కువే ఉంటుంది. మా పక్క అపార్ట్మెంట్ వాళ్ళైతే మొత్తం ఒక 2-3 అపార్ట్మెంట్స్ అందరూ వాళ్ళు కలిపి ఒక ప్రొజెక్టర్ పెట్టుకొని కిందే చూస్తున్నారు అనమాట మ్యాచ్. బయటికి వెళ్ళినప్పుడల్లా కనిపిస్తుంది, వాళ్ళు కింద సెల్లార్లో పెట్టుకొని చూస్తున్నారు. సో ఇంకా అక్కడే కూర్చొని బట్టలు అవి అన్నీ కూడా అన్ని పనులు మ్యాక్సిమం అక్కడే ఉంటాయి టీవీ దగ్గరే. దాని తర్వాత డిన్నరు చూడండి, నేను ఇక్కడ డిన్నర్ చేస్తూ కూడా మాకు కిచెన్లో నుంచి మా టీవీ కనిపిస్తుంది అనమాట. మాది ఓపెన్ కిచెన్ కాబట్టి నేను అటే చూస్తున్నాను. ఇంకా ఇండియా బ్యాటింగ్ చేస్తుంది. ఈ మధ్య కోహ్లీ బ్యాటింగ్ చేస్తుంటే ఈ మధ్య భయం అవుతుంది, చూడాలనిపిస్తుంది కానీ అమ్మో చూస్తే అవుట్ అవుతాడేమో అవుట్ అవుతాడేమో అని చెప్పేసి కొంచెం కొడుతున్నాడు, 4 కొడుతున్నాడు, 6 కొడుతున్నాడు, కొంచెం 20 రన్స్ అయినాయి, 30 రన్స్ అయినాయి కోహ్లీ ఇవి అన్నప్పుడు అప్పుడు వెళ్ళి కూర్చొని ప్రశాంతంగా చూస్తున్నాం, అమ్మో ఓకే ఒక 20 అయిన కొట్టాడు, 30 కొట్టాడు అనేసి. ఈ మధ్య కొంచెం తను కొంచెం స్ట్రగుల్ అవుతున్నాడు కాబట్టి బ్యాటింగ్ దగ్గర కొంచెం అట్లా కోహ్లీ బ్యాటింగ్ వచ్చాడు అంటే అదే చూస్తున్నాను అనమాట. ఇక్కడ మా పిల్లలు ఇంకా వాళ్ళు ఇంకా ఫ్రెష్ అయిపోయారు. ఇంకా బ్రేక్ టైంలోనే ఫ్రెష్ అవ్వటం కూడా అయిపోయిన తర్వాత వాళ్ళు ఇంక ఇండియా బ్యాటింగ్ అని చెప్పేసి మొత్తం ఇండియా ఫ్లాగ్ లాగా వేసుకున్నారు చూడండి. అట్లా వేసుకొని ఇక్కడ ఏదో గేమ్ ఆడుతున్నారు. యాక్చువల్గా వాళ్ళు కొట్టుకోవట్లేదు, ఏదో గేమ్ అనమాట. మధ్యలో ఏదో ఒక లైన్ లాగా పెట్టుకున్నారు. ఆ లైన్కి ఇంకా ఇటు వస్తే అవుట్, అటు వస్తే అవుట్, సంథింగ్ ఏదో ఒక గేమ్ లాగా పెట్టుకొని ఆడుతున్నారు. అదేదో పెద్ద ప్రొఫెషనల్ రెజ్లర్స్ కనుక మ్యాచ్ స్టార్ట్ అయ్యే ముందు పెట్టుకుంటారు కదా, అట్లా కొట్టుకొని. మా వాడు మామూలు రౌడీ కాదు వాడైతే. ఇంకా చూడండి చూడటానికి బక్కగా అట్లుంటాడులే అనేసి వాడి దగ్గర ఉన్న ఎదవ యాక్షన్లు ఇంకా అన్నీ అంతే. సో ఇంకా ఫైటింగ్కి వస్తున్నాడు అనమాట సమన్వి మీద. మా హస్బెండ్ ఆఫ్టర్నూన్ ఏదో కొంచెం వర్క్ ఉంది అని చెప్పేసి ఇంకా వేరే ఫ్రెండ్తో కలిసి అయితే బయటికి వెళ్ళారు. ఇంకా అయితే రాలేదు తన ఇంటికి. సో చూడండి ఇంక ఇట్లా ఇంకా పిల్లలు ఉన్నారంటే ఆబ్వియస్గా ఇంతే, ఒకసారి కొట్టుకున్నా ఒకసారి ఆడుకుంటారు, బాగా అనిపిస్తుంది. కొంచెం రిలేషన్స్ మంచిగా స్ట్రాంగ్ అవుతుంటాయి. ఏదో విధంగా వాళ్ళతో టైం స్పెండ్ చేస్తుంటే చాలు నాకు. అది కొట్టుకున్నా తిట్టుకున్నా వాళ్ళిద్దరే కలిసి ఉన్నారు అంటే. సో ఏదో గేమ్ లాగా అయితే ఆడుతున్నారు. నేను ఇంకా డిన్నర్ వచ్చేసి చపాతీ చేశాను. ఆల్రెడీ ఇంకా కర్రీ ఉంది కొంచెం, ఆలూ ఫ్రై ఆలూ కర్రీ అని చెప్పేసి చపాతీ చేశాను. ఇది లాస్ట్కి అండి. ఇంకా ఇండియా గెలుస్తుందని ఆబ్వియస్గా అర్థమైపోయింది, బట్ కోహ్లీ సెంచరీ చేస్తాడా లేదా అనేసి యాక్చువల్గా నేను అదంతా రికార్డ్ చేశాను, బట్ చూడలేదు. సాయి కరెక్ట్గా కూర్చోలేదు అక్కడ. వాడు అయితే అది ఇంకా బాగాలేదులే అని చెప్పేసి ఆ క్లిప్పింగ్ మొత్తం కట్ చేశాను. మార్నింగ్ చూసుకున్నాను, అప్పుడు జస్ట్ ఆన్ చేసి వదిలేసాను. బట్ మార్నింగ్ చూస్తే వాడు అసలు ప్రాపర్గా కూర్చోనే లేదు వీడియోలో. అబ్బా వద్దులే ఇట్లా అని చెప్పేసి ఆ క్లిప్పింగ్ కట్ చేసేసాను. సో హ్యాపీగా కోహ్లీ సెంచరీ చేశాడు, ఇండియా మ్యాచ్ విన్ అయింది, హ్యాపీ అనిపించింది భలేగా. చాలా రోజుల తర్వాత కోహ్లీ సెంచరీ చూడటం, మంచి ఫామ్లోకి రావటం. ఇది వచ్చేసి మా హస్బెండ్ నిన్న బయటకు వెళ్ళారని చెప్పాను కదా, అక్కడ ఏదో షాప్కి వెళ్తే, అక్కడ స్వీట్ షాప్కి వెళ్తే అక్కడ చిలకలు కనిపించాయట. సో పెళ్ళిళ్ళ సీజన్ కదా ఇప్పుడు, మంచిగా చిలకలు బాగా కొంచెం డెకరేషన్ పర్పస్గా కూడా చిలకలు యూజ్ చేస్తున్నారు కదా. పెద్ద పెద్దవి కూడా చాలా ఉన్నాయి చిలకలు కలర్ఫుల్గా, అవే తీసుకొచ్చారు, అవే చూపిస్తున్నా. అంతకుముందు ఓన్లీ వైట్వే చూశాను నేను ఎప్పుడన్నా ఫంక్షన్స్లో అట్లా. ఇప్పుడు తను పిక్ పంపించారనమాట షాప్లో ఉండి ఇట్లా చాలా ఇంకా పెద్ద పెద్దవి కూడా డెకరేషన్ కోసం యూజ్ చేసేలాగా పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి. సరే జస్ట్ తీసుకురా ఒక 2-3 అని చెప్తే తను ఇంకా అన్ని కలర్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా తీసుకొచ్చాడు, ఒక 5 or 6. అదంతా షుగరే, తినకూడదు. బట్ ఇవైతే పిల్లలకి అసలు ఈ మధ్య తెలియని కూడా తెలియట్లా ఇలాంటిది ఒక స్వీట్ ఉండేది అని చెప్పేసి. సో లాస్ట్ టైం ఎప్పుడో ఒకసారి సాయికి చూపిస్తే వాడు కొంచెం తిన్నాడు ఇంట్రెస్ట్గానే ఒకటి, అందుకని చెప్పేసి అవే తీసుకొచ్చారు. సో అవే చూపిస్తున్నాను. అంతే అండి ఈరోజు వీడియో. I hope మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఎలా అనిపించింది అనేది అయితే కమెంట్ చేయండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching. Take care. Bye.